ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.50.
1.50 ఫ్రెండ్స్. మరి 1,50,000, 1,50,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళలో ఉన్నాయా అన్ని కలిపినాయి?
అన్ని
అన్ని కలిపినాయి. రెండు జతనేనా ఇవి?
జతే.
కాడినే?
కాడి.
భరోసా బాగున్నాయా సేద్యానికి? సేద్యానికైనా ఏనా వేసినారా గిరక పండ్లు కూడా?
గిరక బండి ఏం లేదు.
ప్రస్తుతానికి సేద్యం పండ్లు అయితే భరోసా గ్యారంటీ.
గ్యారంటీ.
రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు?
దేవగొట్టు.
దేవపేట గ్రామం, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? రైట్, నెంబర్ చెప్పండి మీది. 77 80 49 98 Last 07.
80 49 98 07.
Friends, మరి చూస్తున్నారు కదా, మరి ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రంగాడ నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.